Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. వంశీ నాకు పాలకుంటలో బస్సు ఎక్కించేశాడు. అక్కడ నుండి నాన్న అయితే పికప్ చేసుకోవడానికి వస్తారనమాట. అత్తారింట్లో పూజ అవగానే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసా అనమాట. ఎందుకంటే మా వదిన వాళ్ళైతే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. సో అందుకోసం ఆ రోజే వచ్చేసా. ఏటి కలుపుతున్నావు సైని?
నీళ్ళు.
హాజ్మోలా? మా సైని జ్యూస్ కలుపుకుంటుంది. ఎక్కువ వద్దు, కడుపులు తిప్పేస్తుంది సైని. చాలా. ఓయ్.
Happy friends.
Happy friends.
Hi friends.
Hi friends అనే.
Hi friends.
చెప్పు.
Happy Kanuma.
Happy Kanuma.
Happy.
Happy Kanuma.
ముక్కలు బాగా తినండి.
Happy Pongal.
Happy Pongal. Pongal, Pongal.
Pongal, Pongal.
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 అంగల్.
Pongal, Pongal.
పిల్లకి ఏమి ఇప్పిస్తావు మిల్కీ?
అక్క, టైం ఎంత అయింది అక్క?
ఓ, పడిపోతావే.
మిల్కీ బిర్యానీ తెస్తానన్నావు.
బిర్యానీ.
1 o'clock.
ఏం చేస్తావు?
1 o'clock.
సర్లే, వెళ్ళిపోతాను.
బుక్ చేస్తావా?
లంచ్ అయిపోయాక.
అండ్ ఇక్కడైతే మోజ్ వీడియోల కోసం మా వదిన వాళ్ళని రెడీ చేస్తుంది అనమాట. వీళ్ళైతే స్టెప్పులు వేయకుండా మా సైని ఇటువైపు అటువైపు వచ్చేసి ఇంకా ఇచ్చేస్తుంది. ఇంట్రెస్ట్ లేకపోతే అస్సలు చెయ్యమన్నా చేయదు, ఎంత గోల పెట్టినా సరే. ఇద్దరు అక్క చెల్లెలు కలిపి చేస్తున్నారు అనమాట. ఇద్దరు నాకైతే మేనకోడళ్ళు అయితే అవుతారు. ఆల్రెడీ ఒక బర్త్డే వ్లాగ్లో అయితే కనిపిస్తుంది మిల్కీ. నువ్వు ఆ సెల్ వైపే చూడాలి.
సెట్ అవుతుంది దివ్వాలి
వచ్చింది, వచ్చింది.
వస్తుంది, నువ్వు సెట్ అయ్యావు చూడు.
బిర్యానీ బుక్ చేస్తావా మరి?
బిర్యానీ బుక్ చేయి.
ఇద్దరిలా కనిపిస్తుంది, ఇది బాగుంది అయితే.
ఏంటి? ఆహా. నేనులాగా అనిపించింది.
నడుము ఊపడము.
మిల్కీ, కెమెరా వైపే ఉండు, వెనక్కి తిరగకు.
నవ్వుతూ షైనీ. Okay, start. Okay, start అంటాను.
మిల్కీ చూడు.
మిల్కీ.
సరిగ్గా చెయ్యి, నవ్వాలి. ఇయ్యను. అలా గుద్దుకోకూడదు.
ఆహా, నందన.
ఏ, మీదనే.
నాదేటే?
అందుకే మీదంటాను.
<laughs>
ఏంట్రా మా అమ్మ అలాగైతే ఇదేనే బుర్ర పని చేయదు.
ఇక్కడున్న టీ గ్లాసులు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంతమంది ఉన్నారో పెద్దలు. మళ్ళీ వాళ్ళకి ఉన్న పిల్లలు వాళ్ళందరం కలిసి అయితే ఈసారి పండుగ అయితే చాలా బాగా చేసుకున్నాం అనమాట.
పువ్వులు కూడా సిల్వర్ కలర్ బాగున్నాయి.
వీళ్ళు పల్లె వేరేగట్ట సినిమా థియేటర్లో గారెలు గారెలే.
సేమ్ అటాచ్డ్ బ్లౌజులు వచ్చాయి.
వెళ్ళనుకొని వెళ్తుంది. చేయరా. ఈ పండగ అయిన 3 రోజులు కూడా ఇంకా డెక్కకైతే ఖాళీ లేదు. చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరూ అయితే ఇంకా గెంతులే గెంతులు అనమాట. వాళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు. అండ్ బయట అయితే మా అన్నయ్య అండ్ బావగారులు అండ్ మరిది గారులు అయితే బయట కూర్చున్నారనమాట. అండ్ అక్కడైతే మా నాన్న అందరూ ఆ పిల్లలు డ్యాన్స్ చేసి ఇంకా అందరూ మురిసిపోతున్నారు. వీధిలో పిల్లలు కూడా అలా యాడ్ అవుతూ వచ్చారనమాట. ఇటువైపు ఆరెంజ్ కలర్లో ఉండే సారీ మా అమ్మ, మా నాన్న వెనక్కున్న పిన్ అనమాట. బయట చిన్నన్న వాళ్ళందరూ అయితే కూర్చున్నారు. అండ్ మా నాని అలా వాళ్ళైతే అసలు డ్యాన్స్ చేయమన్నా చేయలేదు. ఆడికి బయట చేయడం అంటే సిగ్గు అనమాట. అదిగోండి ఆడు అక్కడికక్కడే నక్కుతున్నాడు. ఆరెంజ్ కలర్ క్రోప్ టాప్లో ఉంది కదా పాప అయితే మా చెల్లి వాళ్ళ పాప అనమాట. సంక్రాంతి రోజు బర్త్డే అయిపోయింది, బట్ బిలేటెడ్ బర్త్డే అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసామన్నమాట. అది కూడా ఉంటుంది ఇందులో అయితే చూసేసండి. వీళ్ళైతే అసలు నాన్ స్టాప్ మా అక్క వాళ్ళ పిల్లలు అయితే డ్యాన్స్ చేశారు.
రిప్లై ఇవ్వడానికి ఖాళీ లేదు. ఎంతమందికి రిప్లై ఇస్తాం కానీ
నిజంగా ముందే సెల్ఫీ తీసుకుని వెళ్ళిపోతుంది.
ఏంటి ఆటోగ్రాఫ్ 1000 రూపాయల? యమన్ వచ్చాడు, యమన్.
You one, you one.
You one, only one. అబ్బా పర్లేదురా.
అరే అల్లుడు.
భయపడదు.
కోచంద్రు
నాకివ్వండి చాకు.
ఏ బాంధవి కొయ్యకు కొయ్యకు.
ఒరే ఆపరా, చిన్నాడా
కాదు, అంత మేకప్ అవుతుంది నాకు.
రాజేంద్ర. కింద పెట్టేది కాంతి.
ఎలా పెట్టు?
Come on, claps.
Claps అప్పుడే కదా. Happy birthday to you, birthday to you. యూట్యూబ్లో వస్తుంది
హ్యాపీ బర్త్డే.
అని నించోరా, విశేష చెప్పండి.
Birthday, Boundary.
Seven వచ్చింది.
Come on.
తిరగలేసి కట్ చేసేస్తున్నాం. హ్యాపీ
కేక్ మీద ఓ ఇది వదిలే, అయిపోయింది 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 వదిలేసి మళ్ళీ నీకేస్తాను, మళ్ళీ నీకే ఇస్తాను.
ఏంటందా?
లక్కీ ఎలిగెత్తుకోండి.
ఎదరా నా ఫోన్ రారా.
ఓకే, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి, బాగా చదువు రావాలి, ఉద్యోగం రావాలి.
నాకు పెద్ద పెద్ద కేక్ ముక్కలు ఇవ్వాలి.
రండి.
మా నాన్న.
ఏ బాంధవి, ఏ బాంధవి వచ్చిందంటే అక్కడ వాళ్ళు లేరు.
మీ అమ్మ, మీ అమ్మ, మీ అక్క
దిగండి మరి అందరు లైన్
లాంగ్ నుంచి తీస్తే
కేక్ అదే నాకే.
ఎవరికి?
ఇదే ఇదెల్లా మొక్కుంది.
2 కేజీలన్నర మాంసంలోన ఒక
అవును, పేస్ట్ వేయలేదు అల్లం వెల్లుల్లిదే.
ఉందా?
మొదని గోడలు మాకు దేపనేరు. అదే 2 కేజీలు ఎంత అయింది అనుకోండి. సగం సైడ్కి పడిపోయాను, సగం సరే అయిపోయింది. అర కేజీ ఎడ్డ
ఉడికితే నీరు.
బాగా ఉంది మాంసం.
బాగుంది, మంచిగా వచ్చింది. మీది బాగుంది.
లేకపోతే అన్నం తెచ్చేస్తాను. ఇది ఒక్క ముద్ద తినకపోతే ఇది ఒక్కటే లాస్ట్ అమ్మా. దా, నాని.
మన పిలకలేవే. వీడు మాత్రం తిండికి దొంగ.
నాని, నీ నోట్లో ఉందా? నీ నోట్లో ఉందా? అందుకే వద్దు నేను. అవును, ఉందైతే కడుగుతాను. దా. ఇవి ఒక్క ముద్ద తింటే
గిరిజా రా, బాబాయ్ పిలుస్తాడు.
ఇదన్నీ ಇಲ್ಲ దా.
పిల్లి.
ఏంటది? ఏ ఇల్లు కాదు, క్యాట్.
పిల్లి. ఇదిగోండి గిరిజ. ఎవరిలో? నేనంట.
తినవేట.
శనగపప్పు గారెలా? మినపప్పు వేసాం అనుకోండి.
మినప్పప్పు చలి దిగితే అన్నారు మినప గారు.
కూర వండేసావు అప్పుడే?
మటన్ కూర నిన్నటిది కొంచెం ఉంచావా?
మటన్ ఉంచాం.
అదే మటన్, శనగపప్పు గారెలు అన్నీ ఎక్కడి నుండి అయితే బయలుదేరుతున్నాడు. వదిన అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వస్తుంది అనమాట.
లాక్ తీయలేదు ఆడ. దిగండి దిగండి దిగండి. మీరంతా ఎక్కడ ఎక్కారా?
ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు ఆఫీస్.
వాళ్ళ అన్ని వాళ్ళది చూడాల్సి ఇది వసుకొని వెళ్ళిపోతుంది, తుడిచింది పెట్టావలే గిరిజ, అది పెట్టావు.
అన్నీ వాళ్ళు వెళ్ళిన నెక్స్ట్ డే అయితే నేను, అమ్మ, నాన్న వీరఘట్టం అయితే వెళ్ళామన్నమాట. నా బ్యాంక్ అకౌంట్కి నా నెంబర్ లేదు, సో యాడ్ చేయడానికని అయితే వెళ్ళామన్నమాట. ఆ మెరూన్ కలర్ ఇచ్చే. అండ్ ఏ ఊరు నుండి రావాలన్నా సరే మా ఊరు సెంటర్కే వెళ్ళాలన్నమాట బస్సుల కోసం. మాకైతే ఒక 3-4 విలేజెస్ అయితే ఉంటాయి మా ఊరు వెనక్కి. అండ్ వీరఘట్టం అయితే వచ్చాము. బట్ నా అప్లికేషన్ ఆ నెంబర్ అనేది ఈవినింగ్ చేస్తామని అయితే చెప్పారనమాట. బట్ ఏమైందంటే రెండు అకౌంట్లు ఉండడం వల్ల ఒక అకౌంట్ అయితే క్లోజ్ చేయమని చెప్పారు. బట్ ఆ ప్రాసెస్ అనేది ఇంకా చేయలేదు, ఇంకో రోజు అయితే వెళ్ళాలన్నమాట. అండ్ అమ్మకైతే వీరఘట్టంలో ఆ బ్యాంక్ పని అవ్వలేదు. సో ఆఫ్టర్నూన్ అయితే ఉండి వస్తాను, మీరైతే వెళ్ళండి అనేసుకుని అయితే అందనమాట. అండ్ నాకు నాన్నకైతే వెయిటింగ్ చేయడం అంటే చాలా చిరాకు అనమాట. ఏదైనా ఒక పని మీద వెళ్తాం, ఒక పనే చేసుకొని వస్తాము. బట్ అమ్మ అయితే అలా కాదు, అన్ని పనులు బెత్తాయించుకొని వస్తుంది అనమాట. పల్లెటూరుల్లో పండుగ అంటే మీకు చెప్పనవసరం లేదు, ఇంకా సిటీలో కన్నా ఇంకా పల్లెటూరుల్లోనే ఇంకా సూపర్గా ఉంటుంది. అండ్ మీ ఊర్లో పండుగలు ఎలా ఉంటాయి అనేసుకుని అయితే నాకు కింద కామెంట్ చేయండి. మేము కాలేజీకి వెళ్ళే రోజుల్లో అయితే ఇదంతా నడిచేవాళ్ళము. సో నాన్న ఇంకా నేను స్కూటీ మీద అయితే వచ్చేస్తున్నాం అనమాట.
Boys and girls, put ఆ గాజువాక.
మా అక్క వాళ్ళ పాప అనమాట. ప్రసాదం బూరెలు చేస్తారు కదా, సో ఆ బూరెలు అయితే చేస్తున్నాము మా పిన్ని వాళ్ళు. సో ఇది చూడండి ఎలా కలుపుతుందో, మళ్ళీ చల్లగా అయిందా లేదని కూడా చూస్తుంది. అన్ని పెద్ద పెద్దలు చేసిన పనులన్నీ చేస్తుంది అనమాట ఇది. అండ్ ఆ రోజు నైట్కి మళ్ళీ డెక్ అయితే పెట్టాము. సో ఇది ఫ్రెండ్స్ మా పండుగ అయితే ఇలా ఉంది. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.